Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. జనరల్ ఇన్సూరెన్స్లో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా అభ్యర్థులు మరి దీనికి సంబంధించినటువంటి అర్హత, ఆసక్తి ఉంటే దరఖాస్తు చేసుకోవచ్చు. జనరల్ ఇన్సూరెన్స్ లో 110 ఉద్యోగాలు, నెలకు 85,000 రూపాయల జీతం. విభాగాల వారీగా ఖాళీల వివరాలు. General Insurance Corporation of India, General Insurance Corporation of ఇండియాలో 110 అసిస్టెంట్ మేనేజర్ పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. మరి వివరాల్లోకి వెళ్తే GIS assistant manager recruitment 2024, 110 assistant manager పోస్టుల భర్తీకి ప్రకటన. డిసెంబర్ 19వ తేదీ దరఖాస్తుకు తుది గడువు. 2025 జనవరి 5వ తేదీన ఆన్లైన్ ఎగ్జామ్ నిర్వహణ. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థకు చెందిన ముంబైలోని General Insurance Corporation of India job notification విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా 110 అసిస్టెంట్ మేనేజర్ ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. జనరల్, లీగల్, హెచ్ఆర్, ఇంజనీరింగ్ విభాగంలో ఈ ఖాళీలు ఉన్నాయి. ఇక ఈ పోస్టులకు సంబంధించి short listing, online test, group discussion, interview, medical examination తదితర ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేయడం జరుగుతుంది. అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో డిసెంబర్ 19వ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు 2025 జనవరి 5వ తేదీన ఆన్లైన్ ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఈ అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు ముంబైలో పనిచేయాల్సి ఉంటుంది. ఇతర సౌకర్యాలతో పాటు యావరేజ్ గా 85,000 రూపాయల వేతనం పొందొచ్చు. అభ్యర్థులు పూర్తి వివరాలు చెక్ చేసుకోవడానికి, అప్లై చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్ ని చూడవచ్చు. మరి అధికారిక వెబ్సైట్ మనం ఒకసారి గమనించినట్లయితే gicre.in/en అనే వెబ్సైట్ లోకి వెళ్తే మరి General Insurance Corporation of India website అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మరి ఈ వెబ్సైట్ లో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మీరు తెలుసుకోవచ్చు. మరి ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో మీకు ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేసైనా మీరు ఈ వెబ్సైట్ లోకి వచ్చి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఉద్యోగాలకు సంబంధించి అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు 110 ఉంటే అందులో జనరల్ 18, లీగల్ 9, హెచ్ఆర్ 6, ఇంజనీరింగ్ 5, IT 22, actuary 10, insurance 20, medical MBBS కింద 2, ఫైనాన్స్ కింద 18 పోస్టులు అనేవి ఉన్నాయి. ఇతర ముఖ్య సమాచారం చూసినట్లయితే విభాగాలు ఇప్పుడే మనం చెప్పాం. వీటిలో పోస్టులను భర్తీ చేస్తున్నారు. వీటికి దరఖాస్తు చేయాలంటే కనీసం 60% మార్కులతో సంబంధిత విభాగంలో ఏదైనా డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అదే ఎంబీబీఎస్ ఇటువంటి జనరల్ పోస్టులు కాకుండా మిగిలిన పోస్టులకైతే MBBS, CFA, CA, CMA, MCom, PG, LLM ఉత్తీర్ణతతో పాటు ఇతర నైపుణ్యాలు ఉండాలి. మరి దీనికి సెలెక్ట్ అయితే నెలకు 85,000 రూపాయల జీతం ఉంటుంది. వయోపరిమితి జనవరి 1, 2025 నాటికి 21 నుంచి 30 ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 ఏళ్లు, బీసీలకు 3 ఏళ్లు, దివ్యాంగులకు 10 ఏళ్ల వయో సడలింపు ఉంటుంది.
ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎంపిక విధానం: అభ్యర్థుల short listing, online test, group discussion, interview, medical examination తదితర ఆధారంగా అభ్యర్థుల్ని ఎంపిక చేస్తారు. జాబ్ లొకేషన్ ముంబైలో పనిచేయాల్సి ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ పరీక్ష జనవరి 5వ తేదీన జరిగితే దరఖాస్తు చేసుకోవడానికి డిసెంబర్ 19 చివరి తేదీ. మరి ఇది జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ లో ఉన్నటువంటి ఉద్యోగాల సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.